హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి బ్రెడ్తో హల్వా అండి. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా బ్రెడ్ హల్వాని ఒక్క స్పూన్ నెయ్యితోటి ఈ విధంగా ట్రై చేయండి. చాలా ఈజీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా ఇలా నాలుగు కానీ ఐదు కానీ బ్రెడ్ పీసులు తీసుకోండి. ఇలా తీసుకునే బ్రెడ్ పీసుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే సైడ్ ఉన్న బ్రౌన్ పార్ట్ ఉంది కదా, తీసేసుకోవచ్చు. నేను తీయలేదండి. ఇలా కట్ చేసుకున్న ఈ బ్రెడ్ ముక్కలన్నిటినీ ఒక మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పులుకులు కానీ అలా ఏమి లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇలా ఉండాలన్నమాట. మనం మిక్సీ పట్టుకున్నాక బ్రెడ్ పొడి అంతా కూడా ఇలా పట్టుకున్న బ్రెడ్ పొడిని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి లేదనుకోండి, ఒక స్పూను రిఫైన్డ్ ఆయిల్ కానీ ఏదైనా ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొన్ని జీడిపప్పులు, కొన్ని బాదం పప్పులు వేసుకొని ఇవి కూడా మంచిగా వేగేలాగా ఫ్రై చేసుకొని వీటిని తీసుకొని పక్కన ఉంచుకోండి. అదేవిధంగా కొన్ని కిస్మిస్లు కూడా వేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకొని ఇవి కూడా వేగిన తర్వాత వీటిని కూడా తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం వేసిన స్పూన్ నెయ్యి ఉంది కదండి, సరిపోతుంది కదా. చాలకపోతే ఇంకొక స్పూన్ మీ దగ్గర నెయ్యి కానీ నూనె కానీ ఉంటే వేసుకోండి, అవసరం ఉండదు. ఈ నెయ్యిలోనే మనం మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకున్న ఈ బ్రెడ్ పొడి వేసుకోవాలి. ఈ బ్రెడ్ పొడిని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దగ్గరే నిలబడి కలుపుకుంటూ గరిటెతోటి మంచిగా వేయించుకోవాలి. ఇట్లా మంచి కొంచెం కలర్ మారిద్దండి, అంతవరకు వేయించుకోవాలన్నమాట. ఇలా మంచిగా వేగిపోయిన ఈ బ్రెడ్ పొడిని తీసుకొని పక్కనుంచుకోవాలి. చూడండి ఎంత మంచిగా వేగిందో. ఇలా వేగాలన్నమాట, అప్పుడే బ్రెడ్ హల్వా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు పంచదార వేసుకోవాలి. మనం తీసుకున్న ఐదు బ్రెడ్ పీసులకి ఒక కప్పు పంచదార, హాఫ్ కప్పు నీళ్లు పోసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పంచదారని ఇలా కరిగించుకుంటూ గరిటెతో కలుపుకొని ఇందులోనే రెండు యాలక్కాయలు కూడా దంచుకొని వేసుకోవాలి. మీ దగ్గర యాలకుల పొడి ఉంటే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇలా పంచదార కరిగిన తర్వాత ఇలా పట్టుకొని చూసామంటే కొంచెం చేతికి జిగురుగా తగిలిందంటే ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకున్న బ్రెడ్ పొడి ఉంది కదా, అది వేసుకోవాలి. ఈ పాకంలో ఈ బ్రెడ్ పొడి అంతా కూడా కలిసేలాగా కలుపుకుంటూ కొంచెం ఉడకనివ్వాలి. ఈ పంచదారలో ఉన్న నీరంతా కూడా పోయి మనకి దగ్గరగా అయిద్దండి. ఉడికేటప్పటికి అర్థమవుతానే ఉంటుంది. ఇప్పుడు చూడండి కొంచెం లూజుగా ఉంది కదా, ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇలా దగ్గరగా ఉండిద్ది అనమాట. కొంచెం గట్టి పడిద్ది, వెంటనే అయిపోయిద్దండి. ఎక్కువ టైం కూడా పట్టదు ఇలా కలుపుకోవడానికి. ఇప్పుడు ఇందులో మనం కా కాచుకున్న పాలు ఉంటాయి కదండి, ఇంట్లో కాచిన పాల పైన మేగడ ఉంటుంది కదా, పైన ఇలా కొంచెం థిక్గా ఉంటుంది కదా, ఆ మేగడని రెండు స్పూన్లు తీసుకోండి. మీ దగ్గర ఇలా పాలపైన మేగడ కానీ అలా ఏమీ లేకపోయినట్లయితే కాచిన పాలు రెండు మూడు స్పూన్లు తీసుకోండి. ఈ మేగడని కూడా ఈ బ్రెడ్ హల్వాలో వేసుకొని ఇదంతా కూడా కొంచెం కలిసేలాగా కలుపుకోవాలి.
మనకి మీగడ వేసినప్పుడు కొంచెం మళ్ళీ బ్రెడ్ హల్వా లూజ్ అయ్యిద్ది కదండి, ఒక్క నిమిషం అలా దగ్గరగా ఉడికించుకోవాలి అయ్యేలాగా. ఇదిగో కొంచెం ఇలా అవుతుంది కదండి, అర్థమవుతుంది కదా మనకి బాండీ నుంచి సపరేట్ అయిపోయిద్ది అనమాట. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే కొంచెం మనం వేసిన ఒక్క స్పూన్ నెయ్యి కూడా ఇలా పైకి వచ్చేస్తుంది. మనకి మీగడ వేసుకున్నాం కదండి, దానిలో కూడా వెన్న ఉంటుంది కదా, ఇంకా బ్రెడ్ హల్వా చాలా బాగుంటుందండి. అందువల్ల ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఇవంతా కూడా ఇందులో కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా స్టవ్ ఆపేసుకోవడమేనండి. మనకి వేడి వేడి బ్రెడ్ హల్వా రెడీ అయిపోయినట్టే. ఇలా చేసిన ఈ బ్రెడ్ హల్వాని ఒక గిన్నెలో సర్వ్ చేసి ఒక స్పూన్ వేసి ఇచ్చామంటే పిల్లలు, ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుందన్నమాట. ఈసారి ఎప్పుడైనా మీరు కూడా ఇంట్లో బ్రెడ్ మిగిలిపోయినప్పుడు తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఒక్క స్పూన్ నెయ్యితో నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.